హాయ్ ఆల్ అందరూ నమస్తే, welcome to our channel. ఈ రోజు అన్న sarpanch elections కొలిక్కి వచ్చే అవకాశం ఉండదు, ఎప్పుడు డేట్ ఫిక్స్ చేస్తారని. సో మొత్తానికి sarpanch elections మాత్రం దగ్గరలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని sarpanch అభ్యర్థులు చూసి ఏది నమ్మాలా ఏది నమ్మొద్దనే పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు క్లియర్గా sarpanch ఎన్నికలు ఎప్పుడు ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వార్తల్లోకి వెళ్దాం.
స్థానిక ఎన్నికలన్నీ ఒకేసారి, ముందుగా sarpanch, తర్వాత MPTC, ZPTC, నాలుగైదు రోజుల గ్యాప్లోనే నిర్వహించే యోచన. వీలైతే రూరల్, అర్బన్, లోకల్ బాడీస్లో ఒకే దఫా. లాభమా నష్టమా అన్న దానిపై సీఎం రేవంత్ ఆరా. సాధ్యాసాధ్యాలపై రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశం. సమయం సరిపోతుందా అన్న కోణంలో ఆఫీసర్ల లెక్కలు.
ఆఫీసర్ లెక్కలు. రాష్ట్రంలో నాలుగైదు రోజుల గ్యాప్తో ఎన్నికలన్నీ ఒకేసారి నిర్వహిస్తే ఎలా ఉంటుందనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో జోరుగా సాగుతుంది. ముందుగా sarpanch, నాలుగైదు రోజుల తర్వాత MPTC, ZPTC, అవి ముగిసిన వెంటనే మున్సిపల్ ఎలక్షన్స్ పెడితే ఎలా ఉంటుందనే కోణంలో ప్రభుత్వం ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఎలక్షన్స్ కనుక అన్ని ఒకేసారి పెడితే ఎలా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద దెబ్బ గత ఈ నూట ముప్పై సంవత్సరాల్లో దేశంలోనే ఎక్కడ పడకున్నంతగా తెలంగాణ రాష్ట్రంలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మీరు రైతు భరోసా, రైతు బంధులు, రైతుల అకౌంట్లకి ఇంకా పడక ముందుకే మీరు ఎలక్షన్స్ పెడితే మాత్రం మీకు మాత్రం గట్టినే కాసుకొని కూర్చున్నారు రైతులు. ఆ తెలిసింది. వీలైతే రూరల్, అర్బన్, లోకల్ బాడీస్ ఒకేసారి నిర్వహిస్తే ఎలా ఉంటుందోనని ఎలా ఉంటుందోనని సైతం లెక్కలు వేస్తున్న ప్రచారం జరుగుతుంది. పదమూడు నెలలుగా గ్రామ గ్రామ పంచాయతీల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన సాగుతుంది. మండల, జిల్లా పరిషత్తులు సైతం తొమ్మిది నెలలుగా ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో పనిచేస్తా పనిచేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి స్టేట్లోని నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీల పాలన పగ్గాలు కూడా స్పెషల్ ఆఫీసర్ల చేతిలోకి వెళ్ళాయి. వీటన్నింటినీ ఒకేసారి పోలింగ్ నిర్వహిస్తే ఎలా ఉంటుందనే కోణంలో సర్కారు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేయొచ్చు ఈ ఎలక్షన్స్ అన్నీ. sarpanch అయిపోగానే MPTC, తర్వాత మళ్ళీ ఎమ్మటే ZPTC, తర్వాత ఈ మళ్ళీ జెడ్పీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్, తర్వాత ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటానా, వాస్తవానికి ఇవన్నీ చేయొచ్చు. ఇవన్నీ చేసే ముందు చాలా మంది రైతులు మనకు కామెంట్లలో పెడుతున్నారు, రైతు బంధు ఇంతవరకు పడలేదంట.
ఆ ఈ నాలుగు పథకాలు అయితే వాళ్ళు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసారో, రైతు రైతు ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డుల సవరణ కానీ, ఈ నాలుగు పథకాలు ఖచ్చితంగా ఇచ్చి ఎలక్షన్లకు పోతే మాత్రం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది.
ఇవ్వగలిగితే పోతే మాత్రం కాంగ్రెస్ పార్టీకి పుట్టు పుట్టు పురోతలాగా ఉంటాయి. లేదంటే రేవంత్ రెడ్డి గారికి మాత్రం కాంగ్రెస్ సీనియర్ లీడర్లే చురకలు పెట్టే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎలక్షన్లకు సిద్ధమవుతుందో బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే సిద్ధమవుతున్నది. ఎందుకంటే అపోజిషన్లో ఉన్న మేము కూడా ఎట్లయినా చేసి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఉన్నామని నిరూపించుకోవాలని ఆల్రెడీ కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు బయటకు వచ్చే ఆలోచనలో ఉన్నారు.
అవును,
ఈ ఈ స్థానిక ఎలక్షన్లను వీళ్ళు ఏదంటే ఛాలెంజింగ్ గా తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు.
ఇంకొకటి కాంగ్ సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అన్ని అస్త్రాలు రెడీ చేసుకుని పెట్టుకుంది. వీళ్ళు రైతు మేము వేసినప్పుడు రైతు బంధు టంచన గట్టంగా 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 పడుతుందని కేటీఆర్ చెప్తుండ్రు. ఇటు వీళ్ళు వేసేటప్పుడు వీళ్ళు ఓట్ల కోసమే రైతు బంధు పైలట్ ప్రాజెక్టుల కింద వేసిర్రు, ఆ ఐదు వందల యాభై తొమ్మిది గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలకు వేసిర్రు అని చెప్పి ఆ బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. వాస్తవానికి కూడా పైలట్ ప్రాజెక్టులు వేసిర్రు వీళ్ళు ఇప్పటిదాకా. మార్చి ముప్పై ఒకటి లోపు ఫస్ట్ విడత వేస్తా అంటున్నారు. ఒకవేళ అప్పటిదాకా కనుక వేయలేదనుకోండి, ఈ లోపు ఎలక్షన్స్ జరిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద దెబ్బ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే గ్రామ సభల గందరగోళాలు బీభత్సంగా ఏర్పడ్డాయి. ఆ sarpanch అభ్యర్థులు ఇప్పుడు ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు ఇవేయకుంటే. ఎందుకంటే వాళ్ళు నిలబడి ఒక ఇరవై ముప్పై లక్షల్ని వృధా చేసుకోలేరు కదా, కాబట్టి
ఇంకోటి వీళ్ళు sarpanch పోటీ చేయాలంటే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం పెండింగ్ బిల్లులు ఇంకా రాలేదు.
భయపడుతున్నారు, రాలేదు.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుండి గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్లతో నడుస్తున్నాయి.
ఆ పంచాయతీ కార్యదర్శులు నడిపిస్తున్నారు.
అంటే అంటే ఇంకా గ్రామ పంచాయతీకి కావాల్సిన నిధులు కానీ అభివృద్ధి కానీ జరగదు. వన్ ఇయర్ నుంచి పెండింగ్ లో ఉన్నది.
అవును
ఎప్పుడైతే ఎలక్షన్లకు election పోటీ చేద్దామన్నా కూడా పాత పెండింగ్ బిల్లే sarpanch రాక కొందరు సర్పంచ్లు హైదరాబాద్కి వచ్చి సెక్యూరిటీ గార్లా పనిచేస్తున్నారు.
అవును అవును.
మళ్ళీ మేము పోటీ చేసి ఏ విధంగా ఓడిపోతే పరిస్థితి
ఇప్పుడున్న సర్పంచ్లు ఎవరైనా ఇప్పుడున్న సర్పంచ్లు ఎవరైనా హ్యాపీగా ఉన్నారని ఈ పన్నెండు వేల గ్రామాలల్లో ఫస్ట్ సర్వే చేయరు. ఇప్పుడు నిలబడే సర్పంచ్లు ఎవరైనా ఉంటే, ఎందుకంటే వాళ్ళే అప్పులు తెచ్చి అప్పులు కట్టలేక హైదరాబాద్ వచ్చి పాపం సెక్యూరిటీ ఒక్కళ్ళు ఆ ఓలా ఊబర్లు ర్యాపిడోలు నడుపుకుంటా బ్రతుకుతున్నారు. పరిస్థితులు అట్టున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం కనుక డబ్బు ఖజానా లేనప్పుడు ఆ sarpanch పేరుకి sarpanch సాబ్ నమస్తే అని సరిపోదు కదా, డబ్బులు కూడా ఉండాలి కదా.
ఆయన వెనుక తిరిగేటోళ్ళకు చాటీ కోట్లు అనేది ఆగారు కదా. ఎన్నికలు నిర్వహిస్తే ఎలా ఉంటుందని cm revanth reddy ఆరాధించినట్టు తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల పార్టీకి లాభమా నష్టమా అన్న కోణంలో ఆయన లెక్కలు వేస్తున్నట్లు సమాచారం. ఈ మధ్య లోకల్ బాడీ ఎన్నికలపై సీఎం వద్ద జరిగిన సమా సమీక్షా సమావేశంలో కీలక మంత్రులు పాల్గొన్నట్లు తెలిసింది. ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తేనే బాగుంటుందని మెజార్టీ మంది సమావేశంలో అభిప్రాయపడినట్టు సమాచారం. విడివిడిగా ఎన్నికలు పెట్టడం వల్ల సమయం వృధా అవడంతో పాటు ఎన్నికల కోడ్ అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతుందని అభిప్రాయానికి వచ్చారు.
అభిప్రాయానికి వచ్చిర్రు బాగానే ఉంది, కానీ అభిప్రాయానికి వచ్చిర్రు బాగానే ఉంది, విడివిడిగా పెట్టడమే మీకు మంచిది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే అన్ని ఒకేసారి పెడితే అన్ని ఒకేసారి ఓడే అవకాశం ఉంటుంది.
ఆ విడివిడిగా పెట్టడం వల్ల కూడా election కోడ్ పాటి పథకాలు ఆగిపోతాయి కదా అన్న.
ఇప్పుడు పథకాలు ఆగిపోతాయి అన్న, పథకాలు ఆగిపోతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇప్పుడు ఏదైతే ఈ రైతు బంధు రైతు భరోసా ఈ శాంక్షన్ చేయకుండా ఇప్పుడు విడివిడిగా గంపగుత్తగా పెట్టినా ఓడే పరిస్థితి ఉంది.
వీళ్ళు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే పైలట్ ప్రాజెక్టులు విజయవంతం చేసి అన్ని అన్ని ఇదే పైలట్ ప్రాజెక్టులు అన్ని గ్రామాలలో చేసి పోదామన్న ఆలోచనతో చేస్తేనే పర్లేదు, లేదు ఇదే పైలట్ ప్రాజెక్టులతో పోతామంటే కొంచెం ఎదురు దెబ్బ తినాల్సిందే.
ఎదురు దెబ్బలు బీభత్సంగా తినాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామ సభలు పెట్టి పెద్ద లొల్లులు క్రియేట్ చేసారు ఊర్లలో.
ఇప్పుడు ఇంకేంది, sarpanch ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీ చైర్మన్లు ఉన్నాయి.
అవును, ముందు ముందు sarpanch ఎన్నికలు ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల్లో sarpanch ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ఎన్నికల షెడ్యూల్ విడుదల విడుదల నుంచి గరిష్టంగా ఇరవై ఒక్క రోజుల సమయం సరిపోతుందని అధికారులు అంచనా వేశారు. అయితే sarpanch వార్డు మెంబర్లకు పోలింగ్ జరిగిన రోజే సాయంత్రం ఫలితాలు ప్రకటించాల్సి ఉంటుంది. అందుకని ముందు sarpanch ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది, మాకు సమయం పడుతుంది ఈ sarpanch ఎన్నికల్ని సెటిల్ చేయడానికి అని చెప్పి అధికారులు సీఎం ఆదేశించడం జరిగింది. అయితే వాస్తవానికి ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఆ అధికారులకి ఇరవై ఒక్క రోజులే పడుతుంది, ఏది వాళ్ళ దగ్గరికి వచ్చినప్పటి నుంచి.
ఏ ఇప్పుడు
కానీ దీని వెనక అసలు ఈ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఐదు sarpanch ఎన్నికలకి ఎంత అడ్డొచ్చి పడ్డదంటే ఇటు పక్క బి బీసీ రిజర్వేషన్స్, ఎస్సీ రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నారు, అసలు సభలు పెట్టు ఎస్సీ సభలు పెట్టుకుంటున్నారు.
కొంచెం రసవత్తరంగానే జరుగుతాయి. ఇప్పుడు అటు బీసీ సభలు పెట్టుకుంటారు, ఇటు ఎస్సీ వర్గాలు పెట్టుకుంటారు.
ఇవన్నీ చూస్తే పరిస్థితులు చాలా గందరగోళంగానే ఉన్నాయి.
కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే రసవత్తరంగా జరుగుతాయి మరి sarpanch ఎలక్షన్లు.
మామూలు కాదు.
sarpanch పోటీ చేయాలంటే దుడ్లు దుడ్లు దండిగానే దుడ్లు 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 దండిగానే ఉండాలి.
sarpanch అంటే దార్కార్, ఆయన దార్కార్, ఊర్లో దార్కార్ కాబట్టి ఆ దుడ్లు గట్టిగా ఉండాలి
MPTC ZPTC మున్సిపల్ ఎన్నికలు sarpanch ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చిన ఇచ్చిన వారం రోజుల తర్వాతనే తేడాతో MPTC ZPTC ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే విధంగా క్యాలెండర్ తయారు చేయాలని అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తుంది. MPTC ZPTC ఎన్నికలు ముగిసిన నాలుగైదు రోజుల తేడాతో మున్సిపాలిటీలకు షెడ్యూల్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం.
సమాచారం. అయితే జెడ్పీటీసీ ఎన్నికలు షెడ్యూల్ ప్రకటించే విధంగా క్యాలెండర్ తయారు చేయాలని అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. MPTC ZPTC ఎన్నికలు ముగిసిన నాలుగైదు రోజులతోనే తేడాతోనే టోటల్ ముడిపడి ఉన్నాయి.
ఈ అన్ని ఎలక్షన్లు కూడా sarpanch ఎలక్షన్లతోటే ముడిపడి ఉన్నాయి.
వాస్తవానికి sarpanch ఎన్నికలు ఎందుకు ఫస్ట్ పెడుతున్నారంటే ఫస్ట్ విడతలు పెడుతున్నారంటే ఇక్కడ వచ్చిన రిజల్ట్ని బట్టి ఈ రైతు బంధు రిలీజ్ చేసిన తర్వాత ఎలక్షన్స్ కి మున్సిపాలిటీగా ZPTC కానీ వెళ్ళే అవకాశం కాంగ్రెస్ పార్టీలో క్లియర్గా కనపడుతుంది. దాని లో డౌట్, ఇంకెవరు డౌట్ పడ్డా కూడా వాళ్ళు భ్రమలో బతుకుతున్నట్టే లెక్క. దీని
దీంతో సమయం కలిసి వస్తుందనే భావనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఆ మేరకు జిల్లా యంత్రాంగం పనిచేస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అధికారులను సమిష్టిగా ఎన్నికల నిర్వహణపై దృష్టి పెడితే అనుకున్న రీతిలో పని పూర్తి చేయొచ్చని సీనియర్ ఐఏఎస్లు అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. ఇప్పుడు కలెక్టర్లకు కూడా ఇబ్బంది ఈ election నిర్వహించాల్సిందే.
అవును, హోల్డింగ్ లో MPTC ZPTC రిజల్ట్ ఒకే రోజు ఒకే రోజు అటు MPTC జెడ్పీటీసీలకు ఇటు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగే జరిగితే అన్నింటికీ ఒకే రోజు ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. అలా కాకుండా ముందుగా గ్రామీణ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే వాటికి ఆ ఫలితాలు ప్ర ప్రకటించకుండా పెండింగ్ లో పెడతారు. అయితే మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాతే అన్నింటికీ ఒకేసారి రిజల్ట్ ప్రకటించే యోచనలో ఎన్నికల సంఘం ఉంటుందని తెలుస్తుంది. వాస్తవానికి ఎందుకంటే ఇక్కడ sarpanch ఎన్నికలు కంప్లీట్ అయితే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు మలుపు తిరుగుతాయి.
రాజకీయాలు మలుపు తిరుగుతాయి. ఇప్పటిదాకా ఆయకట్టను పడుకోనున్న పార్టీలన్నీ కూడా లేచి పై ఎత్తులు ఉంటాయి.
ఈ మామూలుగా ఉండదు ఇక ఈ ప్రచారం. పొద్దున లేస్తే గడప గడప ప్రచారం, సాయంత్రం ప్రచారం, ఓ ఓ నెల రోజులు మాత్రం గ్రామాలల్లో సందడి కూడా ఉంటుంది.
గడప గడప. ఇంకొక అద్భుతమైన వార్త, సమయం సరిపోతుందా
సమయం సరిపోతుందా? మార్చి ఇరవై ఒకటి నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభంగా ఉన్నాయి. ఈ లోపు అన్ని election నిర్వహణకు సమయం సరిపోతుందా అనే కోణంలో అధికారులు లెక్కలు తీస్తున్నారు. sarpanch ఎన్నికల నిర్వహణకు ఎన్ని రోజుల సమయం అవసరం అవుతుంది? అవి పూర్తయిన తర్వాత గ్రామీణ స్థానిక సంస్థల పోలింగ్కు ఎన్ని రోజుల వ్యవధి అవసరం? ఒకవేళ విడివిడిగా మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహిస్తే ఎన్ని రోజులు గడువు పడుతుందనే కోణంలో ఆఫీసర్ వీళ్ళు ఏమంటున్నారంటే sarpanch election ముందేసుకుందాం, అసలు వీటికి ఎంత సమయం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది, అవి మనం ప్రణాళిక చేసుకోవాలి, దాని షెడ్యూల్ రిలీజ్ చేయాలి, election చేయాలి, రిజల్ట్ అనౌన్స్మెంట్ చేయాలి.
కోణంలో ఆఫీసర్లు లెక్కలు తీస్తున్నట్టు తెలుస్తుంది. అవును అవును అవును
ఈలోపు పదవ తరగతి పరీక్షలు వస్తే ఏం చేయాలి?
అవును కరెక్ట్.
పదవ తరగతి పరీక్షల కంటే ముందే ఇవి కంప్లీట్ చేసుకుంటే మంచిది.
అవును,
లేదంటే మళ్ళీ మనం నిన్న డిబేట్ చేసుకున్నట్టు జూన్లోకి వెళ్ళి జూన్లోకి వెళ్ళిపోతుంది,
డిబేట్ చేసుకున్నట్టే sarpanch ఎన్నికలు sarpanch ఎన్నికలు ఇప్పుడు ఏమంటున్నారు అంటే వీళ్ళందరూ ఈ sarpanch ఎన్నికలు ఫస్ట్ విడతలో పెడదాం అనుకుంటున్నారు. అంటే ఫస్ట్ విడత అంటే ఫస్ట్ విడత అంటే ఏంటంటే ఫస్ట్ ఎలక్షన్స్ అంటే మార్చి
మార్చి ఫస్ట్ వీక్లో అనుకుంటున్నారు.
మార్చి ఇరవై ఒకటికి పదవ తరగతి పరీక్షలు, పదవ తరగతి పరీక్షలు మార్చి ఇరవై ఒకటో తారీఖు పదవ తరగతి పరీక్షలు పెడుతున్నారు. అయితే ఈ గ్యాప్లో ఫస్ట్ sarpanch ఎలక్షన్స్ని కంప్లీట్ చేద్దాం ఫస్ట్ విడతలో అంటే మార్చి ఐదు నుండి పది మధ్యలో, పదవ తేదీ మధ్యలో మాత్రమే ఈ sarpanch ఎలక్షన్స్ కి సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇరవై ఒకటి నుంచి యాజ్ it గా పదో తరగతి ఎగ్జామ్స్ క్లియర్ కట్, పదో తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయి,
వాళ్ళు ఏ షెడ్యూల్ చేసుకున్నా ఈ పదిలోపే చేసుకోవాలి.
పదిలోపే చేసుకోవాలా
ఈ పది దాటితే election ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తాయి, మళ్ళీ జూన్కు పోవాల్సిందే.
ఇంక అంతే. ఇంకొకటి ఏమంటున్నారంటే వీళ్ళు ఇక్కడ sarpanch sarpanch M P T C, Z P T C, municipal
ZPTC ఈ మున్సిపల్ మన కొన్న కొన్ని కొత్తగా మున్సిపల్లో చేరినాయి.
municipal ఈ నాలుగు ఎలక్షన్స్ ఒకేసారి ఒకేసారి పెడదాం ఒకేసారి పెడదాం అనుకుంటున్నారు. ఒకేసారి పెడితే ఒకేసారి పెడితే ఇవన్నీ ఎప్పటిలోపు కంప్లీట్ కావాలి? మార్చి పది లోపు లేదా పదిహేను లోపు, మార్చి పది పది లేదా పదిహేనవ తారీఖు లోపు ఎగ్జామ్స్ కంప్లీట్, ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో నాలుగు ఎలక్షన్స్ కంప్లీట్ అవ్వాలి,
election కమిషన్ ఈ ఈ డేట్లు చూసుకొని షెడ్యూల్ రిలీజ్ చేయాలి.
షెడ్యూల్ రిలీజ్ చేసుకోవాలి. ఎందుకంటే మార్చి ఇరవై ఒకటో తారీఖు అవి సాధ్యం కాని విషయం, ఎండలు.
ఇక సాధ్యం కాని విషయం అది. మళ్ళీ ఆ టైంలో ఎండలు,
ఇంకొకటి ఇక్కడ టెన్త్ ఎగ్జామ్స్ మార్చి ఇరవై ఒకటికే పెడుతున్నారు కాబట్టి ఈ ఏదన్నా ఈ sarpanch, M P T C, Z P T C, municipal elections ఇవన్నీ కూడా ఒకే దఫలో పెట్టాలంటే మార్చి ఫస్ట్ వీక్ అయితేనే సాధ్యం. మార్చి ఫస్ట్ వీక్ లో మాత్రమే సాధ్యం అది. అయితే ఇదంతా ఒక ఎత్తు. సరే, ఈ ఎలక్షన్స్ పెడతారు, sarpanch ఫస్ట్ అయిపోద్ది, ఫస్ట్ అయిపోయిన తర్వాత MPTC, ZPTC, మున్సిపల్ ఎలక్షన్స్ అన్ని అన్ని ఎలక్షన్స్ కూడా ఒకే దఫలో పెడితే మనకు ఊకుకు ఎన్నికలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది.
మళ్ళీ దీనికి ఈ ఒకేసారి చేస్తే సమయం సరిపోతుందా లేదా లేదా
సమయం సరిపోతుందా? ఆ మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ అధికారులకు కూడా ఒత్తిడే మొత్తం. ఈ నాలుగు ఎలక్షన్స్ ఒకేసారి పెట్టాలంటే అధికారులకు కూడా సవాళ్ళే కదా. అధికారులు ఏమంటున్నారు, ఈ యొక్క ఈ ఈ ఇదంతా ఇప్పుడు sarpanch elections ప్రక్రియ మొత్తం కూడా ఇరవై ఒక్క రోజుల్లో పూర్తి చేస్తాం మేము, ఈ తుది జాబితాను తీసి పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఏం జరుగుతుంది, అధికారులు ఎవరైతే ఉన్నారో పాత ఓట్లని కొన్ని అటు ఇటు మార్చినవి ఉంటాయి కదా, అవి తీసేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు. తర్వాత కొత్త ఓట్లు ఎక్కించే కార్యక్రమం ఇప్పుడు చేపడుతున్నారు, కొత్త ఓట్లు ఎక్కించే కార్యక్రమం చేపడుతున్నారు.
వీళ్ళ వీళ్ళ కొంతమంది ఓటర్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పెళ్ళై పెళ్ళై వేరే ఊళ్ళో వేరే ఉన్నారు, కొందరు బతుకు తెరువు కోసం కొందరు బతుకు తెరువు కోసం ఈ ఊరు ఈ ఊరికి వచ్చిన వాళ్ళు ఉంటారు.
చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డెత్ ఆ వేరే ఊర్లో పోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు మార్చుకునే అవకాశం ఉంటుంది.
కాబట్టి వాళ్ళ ఓటర్ ఓటర్ లిస్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. election కమిషన్కి ఇప్పుడు అది పెద్ద సవాల్.
అవును,
ఇంకో దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు అని చాలా ఉంటాయి.
బోగస్ ఓట్లని ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద సమస్య ఏమొచ్చి పడ్డదంటే, కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద సమస్య ఏమొచ్చి పడ్డదంటే రైతు భరోసా అందరికి పడలేదు. రైతు భరోసా అందరికి పడలేదు. ఒక ఐదు వందల తొంభై తొమ్మిది మందికి గ్రామాలు, ఐదు వందల తొంభై తొమ్మిది గ్రామాలలోనే గ్రామాల్లోనే ఈ రైతు భరోసా అనేది పడ్డది. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసా ఒక్కటే అని అనుకుంటే అయిపోద్ది, ఒకటే అనుకోలే. ఈ సర్వేలో ఏమడిగారు కాంగ్రెస్ పార్టీ సర్వేలో? ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు,
ఆత్మీయ రైతు ఆత్మీయ భరోసా.
ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా, రైతు భరోసా. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగు హామీల్ని మేము నెరవేరుస్తాము, ఫస్ట్ విడతలో చాలా మందికి ఇద్దాం అనుకున్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ డబ్బులు లేక పార్టీ దగ్గర దొడ్లు నిండి లేవు, దొడ్లు.
ఇప్పుడు కేసీఆర్ చేసిన అప్పులు వాటికి ఇంట్రెస్ట్ కట్టాలి, కొత్త అప్పులు తేవాలి, కొత్త అప్పులకి ఇంట్రెస్ట్ కట్టాలి, పాలన చేయాలి.
అవును అవును
చాలా అంటే వీళ్ళు తీసుకున్నదే అప్పుల నుండి రాష్ట్రం.
రాష్ట్రాన్ని తీసుకున్నారు. వాస్తవానికి కూడా అప్పుల నుంచి రాష్ట్రం తీసుకున్నప్పటికీ ఇన్ని హామీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్పుడు అప్పుడు ఇచ్చినప్పటికీ గెలవాలి కదా, గెలవాలి.
అంటే అప్పుడు అప్పుడు ఏం తెలియదు కదా.
ఇప్పుడు రైతు భరోసా
మా ఏమంటున్నాడు, మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఈ పైలట్ ప్రాజెక్టులు విజయవంతం చేస్తామని అంటున్నాడు.
తర్వాత ఆత్మీయ భరోసా,
ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు సవరణ, రేషన్ కార్డులు,
ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు సంబంధించి అది సవరణ అయినా కొత్త రేషన్ కార్డు అయినా. ఇప్పుడు ఈ నాలుగు లేకుండా వీళ్ళు మార్చి ఫస్ట్ వీక్లో మార్చి ఫస్ట్ వీక్లో ఈ నాలుగు పథకాలు లేకుండా మార్చి ఫస్ట్ వీక్లో ఎలక్షన్స్ పోతే సర్పంచ్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది, జెడ్పీటీసీలు ఇబ్బంది పడాల్సి వస్తుంది, తర్వాత ఆ మున్సిపల్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది, తర్వాత ఎంపీటీసీలో ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మున్సిపల్
ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అనుకున్నటువంటి గోతులు గోతులు సవాళ్ళు.
సవాళ్ళు సవాళ్ళు
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తీసే గోతులు ఇయే. ఈ నాలుగు గోతుల్ని గ్రాండ్గా చూపెట్టి ఆ గోతులు అందరూ ట్రాప్లో పడేస్తుంది వాస్తవానికి
ఇప్పటి వరకు కనిపించని కేటీఆర్, హరీష్ రావు, కవిత కూడా తెర మీదకి వచ్చే ప్రయత్నం చేస్తారు ఈ ఈ ఎలక్షన్ల మీద.
ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు వీక్ ఉన్నాయి.
నాకు తెలిసి నాకు తెలిసి కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ నుండి బయటకు వచ్చే ఆలోచనలు ఉన్నట్టున్నది.
అవును, వస్తాడు, తప్పకుండా వస్తాడు. ఈసారి మొత్తం తెలంగాణలో
sarpanch ఎలక్షన్లు కొంచెం రసవత్తరంగానే జరుగుతాయి, భారీ భారీగా
గ్రామాలు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఈ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలకు గాను ఇక్కడ మనం క్లియర్గా ఇదంతా ఒకసారి గమనిస్తే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలని గమనిస్తే ఇక్కడ రెవెన్యూ మండలాలు ఐదు వందల అరవై తొమ్మిది ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. తర్వాత జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఈ ఏదైతే ఈ ఓవరాల్ ఇప్పుడు మనకు జరగాల్సిన ఎలక్షన్స్ ఎక్కడయ్యా అంటే గ్రామ స్థాయిలో జరగాలి. గ్రామ స్థాయి అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలల్లో ఎలక్షన్స్ జరగాల్సి ఉంది.
sarpanch elections.
వీటికి ఇప్పుడు ఈ సమయం సందర్భం ఏంటి, అసలు ఈ సమయం సరిపోతుందా ఎలక్షన్స్కి, సందర్భం సరిపోతుందా, అధికారులు ఎందుకు ఇరవై ఒక్క రోజుల్లోనే మేము ఇది మొత్తం కంప్లీట్ చేస్తాం, sarpanch ఎన్నికలకి ప్రక్రియ అంతా పూర్తి చేస్తామని ఎందుకు అంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఆ మార్చి ముప్పై ఒకటి ఏదైతే పెట్టిందో ఈలోపు నేను అనుకుంటున్నది ఏంటంటే ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మార్చి సెకండ్ వీక్ వరకు సెకండ్ విడత సెకండ్ విడత రైతు భరోసా పడే అవకాశం ఉంది అనుకుంటున్నా.
నన్ను అడిగితే ఎలక్షన్లకు ఎందుకు అంత ధైర్యం చేస్తున్నదంటే ఖచ్చితంగా ఈ ప్రాజెక్టులు వీళ్ళైతే ఏమైతే ఒప్పుకున్నారో హామీలు ఇచ్చే పోతాం, మేము విజయవంతంగా sarpanch ఎలక్షన్లలో గెలుస్తాం అన్న ధీమాతోటి కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
అవును
వీటిలో ఫెయిల్ అవుతారు, ఖచ్చితంగా మాకే అధికంగా మెజార్టీ వస్తుందని టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నది.
అవును అవును
ఇక బీజేపీ పార్టీ పోటీలే లేదు.
అవును
నిన్న మొన్న బండి సంజయ్ అన్న గద్దరన్న మీద మాట్లాడి ఆయనతో పరువు తీసుకున్నాడు.
అవును. అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే మేజర్గా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఏం భావిస్తుందంటే, ఇది ఒక ఫస్ట్ వచ్చేసి కొత్త ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వాన్ని ఆదరిస్తారు. ఒక సంవత్సరం ఒక్క సంవత్సరం అయింది కాబట్టి టైము ఆదరిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. తర్వాత ఇప్పుడు మేము మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చాం, మహిళలకి ఫ్రీ బస్సు, తర్వాత రైతు భరోసా ఫస్ట్ విడత, రైతు భరోసా ఫస్ట్ విడత ఇచ్చినాం, రెండు లక్షల రుణమాఫీ చేసినాం.
అసలు ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది చాలా గ్రేటు. కేసీఆర్ కూడా చేయలేకపోయాడు పదేళ్ళల్లా.
అవును,
వీళ్ళకి మహిళ రెండు లక్షల రుణమాఫీ, రుణమాఫీ,
ఆ రెండు లక్షల రుణమాఫీ చేసినా ఉంటుంది. తర్వాత ఇంకేమన్నా పథకాలు,
కొత్త రేషన్ కార్డులు మొన్న యాభై లక్షలు కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేసారు.
కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తగా ఎప్పటి నుంచో పదిహేను నుంచి చూసే వాళ్ళకి అందినట్టుగా ఈ అన్ని ఇలాంటికి సంబంధించి ప్రతి అస్త్రాన్ని తర్వాత మార్చి ముప్పై ఒకటి లోపు మార్చి ముప్పై ఒకటి లోపు మీకు ఇవన్నీ మేము అరేంజ్ చేస్తాం కదా, మిగతా ఈ నాలుగు పథకాలు కూడా అరేంజ్ చేస్తాం, ఇందిరమ్మ ఇల్లులు కూడా అరేంజ్ చేస్తామని చెప్పి, ఇందిరమ్మ ఇల్లు కూడా ఏ టెక్నాలజీ తీసుకొచ్చినాం అని చెప్పేసి పొంగులేటి గారు చెప్పడం జరుగుతుంది.
ఇంకా ఇందిరమ్మ ఇళ్ళలో ఏఐ టెక్నాలజీ కూడా యూజ్ చేస్తున్నారు.
వీళ్ళు వీళ్ళకి ఇది ఉంది,
ఫ్రాడింగ్ కూడా ఫ్రాడింగ్ కూడా సంబంధం ఫ్రాడింగ్ కూడా జరగదు, ఏఐ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు.
జరగదు. అవును, వీళ్ళకి ఈ పథకాలకి వీళ్ళు ఈ అన్నిటిని ముందుకు పెట్టుకొని ఎలక్షన్స్ పోదాం అనుకుంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందంటే, ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు రాలేదు, తర్వాత నాలుగు వందల అరవై హామీలు ఇచ్చిర్రు మీరు, అవి నెరవేర్చలేదు. నాలుగు వందల అరవై హామీలు మీరు మేనిఫెస్టోగా మా దగ్గర మేనిఫెస్టో విడుదల చేస్తూ ఈ ఇచ్చిర్రు, ఈ మీరు వీటిని అమలు చేయలేకపోయారు, మీరు పనికి రాకుండా పోయారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శించడం జరుగుతుంది. ఆ తర్వాత రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మీ హయాంలో, మీ హయాంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి మీరు రైతు భరోసా అయినందుకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పి ఇక్కడ ఈ లింక్ పెట్టి ఈ లింకులతో ముందుకు పోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ మిగతా ఏవైతే ఉన్నాయి, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా కొంతమందికి రాలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తారు. ఖచ్చితంగా ఇంకొక అతిపెద్ద రాష్ట్రం ఏంటంటే గ్రామ స్థాయిలో Davos Revanth Reddy first first సారి పోయినప్పుడు నలభై వేల కోట్లు తెస్తా అన్నాడు. ఆ నలభై వేల కోట్లు ఎక్కడున్నాయి? నలభై వేల కోట్లు నువ్వు నలభై వేల కోట్లు ఫస్ట్ సారి పోయినప్పుడు నలభై వేల కోట్లు తెస్తా అన్నావు, ఆ నలభై వేల కోట్లే ఇంతవరకు రాలేదు. ఈ సెకండ్ సార్ నువ్వు దావోస్ పోతే లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లని నీకు ఎలా సాధ్యమైతే? నీ వల్ల అవ్వని పంచాయతీ. నువ్వన్నీ మేమందరం మేము జనాల అభ్యున్నతకి మేము డబ్బులు ఇస్తే నువ్వు ప్రతి ఒక్కటి కూడా అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి కర్రాఖండిగా ఖండ ఖండాలుగా నరుక్కుంటూ వస్తున్నాడు రాజకీయంగా
వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కూడా దావోస్కి వెళ్ళిన ప్రతి రూపాయి లెక్కలలో చూపెట్టింది.
చూపెట్టింది.
వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్లల్లా దావోస్ నుంచి రూపాయి పెట్టుబడి తీసుకురాలి. వీళ్ళు పదేళ్లలో చేసిన దావోస్ నుండి తెచ్చుకొచ్చింది జీరో.
సో ఈ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు మీరు తేలేరు, మీ వల్ల అవ్వదు, మీకు చేతగాని ప్రభుత్వం అని చెప్పి ఆ కేటీఆర్ మాట్లాడటం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ అడ్డు పెట్టుకొని తర్వాత ఇప్పుడు ఇచ్చిన హామీలు ఇవన్నా కూడా ఈ కాంగ్రెస్ బూటకం అని చెప్పేసి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు దుమ్ము దుమ్ము తెచ్చిపోతున్నారు ఇంటి ముందు, మీరు నాట్లప్పుడు డబ్బులు ఇస్తే మీరు ఓట్లప్పుడు కూడా డబ్బులు ఇవ్వట్లేదు, ఇదేం దుర్మార్గం అని చెప్పి కేటీఆర్ అరుచుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఈ రెండెట్టుంటే అసలు బీజేపీది బీజేపీ ఇందిరమ్మ పేరు పెడితే ఇల్లు ఏమంటున్నాడు ఒక ఆయన. అయితే ఇప్పుడు అసలు అది లెక్కనోనే లేదు, ఇప్పుడు గ్రామ స్థాయిలో బీజేపీ గెలిచే అవకాశమే లేదు అసలు ఎక్కడా కూడా, ఓటు బ్యాంకే లేదు గ్రామ స్థాయిలో,
ఓ ఓటు బ్యాంకే లేదు, లీడర్లు లేరు, sarpanch క్యాండిడేట్షిప్ అభ్యర్థులు లేరు.
అభ్యర్థులు లేరు, లీడర్లు లేరు, ఏం లేరు. ఇక్కడ ఆ మొత్తం చూసుకుంటేనేమో ఇక్కడ ఆయనేమో వాళ్ళొక మాట వీళ్ళొక మాట, ఆ పార్టీలనే పొంతన లేకుండా మాట్లాడుతున్నారు ఈ మధ్య. సో మొత్తానికి అసలు sarpanch ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అవుట్ రైట్ ఎటన్నా పోని మేమైతే ఎలక్షన్స్ మార్చి మార్చి ఫస్ట్ వీక్లో పెట్టి తీరుతున్నాం,
అంటే అధిక ఇది అధికార పార్టీ కాబట్టి ఎక్కడైనా అధికార పార్టీకి పాజిటివ్ సంకేతాలు ఉంటాయి, గెలిచే అవకాశ గెలిచే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
పాజిటివ్ సంకేతాలు ఉంటాయని వాళ్ళొక
కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా మేమేం తక్కువ కాదు, మేము కూడా పోటీలో ఉన్నామని ఇది మేఘగాంభీరం.
అంటే వాస్తవానికి ఆ బీఆర్ఎస్ చేయాలనుకున్నదంతా బీఆర్ఎస్ చేస్తుంది, కాంగ్రెస్ వ్యూహాలన్నీ కాంగ్రెస్ రచిస్తుంది.
కాంగ్రెస్ చేయాల్సి
సో ఈ బీజేపీ వ్యూహాలు అనేది తెలంగాణలో కాదు భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారికి అర్థం కావట్లేదు ఏ వ్యూహాలు రచిస్తారో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు అని చెప్పి. అయితే
ఆ ఎమ్మెల్యే ఆ ఎన్నికలకు ఈ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది.
గ్రామ గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే మామూలు ఉండదు.
సో సో గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది ఊర్లో కొదమ సింహం ఎన్నికల లాగానే తెలంగాణ రాష్ట్రంలో హీట్ ఎక్కినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే sarpanch అభ్యర్థులు ఉన్నారో మీరు మీరుగా మీ యొక్క కత్తులు నూరుకొని సిద్ధంగా పెట్టుకొని, ఎందుకంటే ఎలక్షన్స్ పోయే టైం వచ్చింది.
sarpanch
వాళ్ళు అప్పులు ఎవరైతే అడిగిర్రో వాళ్ళ వడ్డీలు లేకుండా మిత్తిలు లేకుండా మంచిగా తక్కువ వడ్డీలతో అడిగి రెడీగా పెట్టుకొని, ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది. ఇక ఇప్పుడు కొంచెం ఈ ఐదేళ్ళు పోతే ఆ ఏడుగా పద్నాలుగు అయింది, పద్నాలుగు అయినప్పుడు మీకు అప్పులు కూడా కొంచెం అప్పుడు రెండు రూపాయలు వడ్డీ ఉంటుంది, ఐదు ఆరు రూపాయలు వడ్డీ అవకాశం ఉంటుంది. కాబట్టి sarpanch అభ్యర్థులందరికీ ఆల్ the best. ఇప్పటి వరకు అందరూ చూస్తున్నారు మన వీడియోలు, కానీ కింద లైక్ కొట్టడం మర్చిపోతున్నారు అన్న. కామెంట్లు చేసే అంత ఓపిక ఉంది కానీ లైక్ కొట్టేంత ఓపిక లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్స్ని గట్టిగా మీరు సపోర్ట్ చేస్తే
మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
గట్టిగా మీరు సపోర్ట్ చేస్తే మేము ఇక్కడ నిలబడగలం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాం.
Thank you.